రాజనీతిజ్ఞుడు ఆయన. ఏఐసిసి అధ్యక్షునిగా, ప్రధానిగా భారతదేశ సమైక్యత సమగ్రతను కాపాడిన గొప్ప వ్యక్తి ఆయన. జాతి నిర్మాణంలో యువతకు ప్రాధాన్యత కల్పించాలని ఓటు కనిష్ట వయోపరిమితిని 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు తగ్గించిన ఘనత అయింది. స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు కల్పించి మహిళా సాధికారత కృషి చేసిన మహనీయుడు ఆయన. ఆయనే భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ. నాడు ప్రధానిగా ఆయన చేపట్టిన సంస్కరణలు ఫలాలు ఇప్పుడిప్పుడే దేశానికి లభిస్తున్నాయి. అలాంటి మహనీయుడి 33వ వర్ధంతిని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రాజీవ్ గాంధీ అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించుకున్నాయి. స్వర్గీయ రాజీవ్ చిత్రపటాలకు, విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించాయి. రాజీవ్ గాంధీ ఆశయాల సాధన కృషి చేస్తామంటూ ప్రతినబూనాయి. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో దివంగత రాజీవ్ గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కవ్వంపల్లి మాట్లాడుతూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని తప్పించిన మహనీయుడు స్వర్గీయ రాజీవ్ గాంధీ అని కొనియాడారు. దేశంలో సాంకేతిక విప్లవానికి పునాది వేసి అమెరికా లాంటి అగ్రరాజ్యాల సరసన నిలబెట్టిన ఘనత ఆయనదే అన్నారు. దేశ సమగ్రత కోసం, ఐకమత్యం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం 18 సంవత్సరాలు దాటిన యువతకు ఓటు హక్కును కల్పించిన ఘనత రాజీవ్ గాంధీదని ఆయన పేరు సూర్యచంద్రులున్నంత వరకు నిలిచిపోతుందన్నారు.
కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం లోపల ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహానుభావుడు ఈ దేశానికి స్వాతంత్ర్య అనంతరం గుర్తుంచుకోదగ్గ వ్యక్తుల లోపల చిన్న వయసులో ప్రధానమంత్రి కావడం, మరి సాంకేతిక రంగాన్ని, సాంకేతిక నైపుణ్యాన్ని, సాంకేతిక విప్లవాన్ని ఈ దేశానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేవలం రాజీవ్ గాంధీ గారు. ఈ దేశంలో ఓటు హక్కు 18 సంవత్సరాలకే తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. ఈరోజు 18 సంవత్సరాలకే ఓటు హక్కును తీసుకొచ్చి యువతను ప్రజాస్వామ్యంలో ఏ విధంగా ఉండాలి, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎన్నుకుంటే మంచిదని తెలిపినటువంటి యువతకు ఓటు హక్కు కల్పించినటువంటి మహానుభావుడు, మహోన్నతుడు మన రాజీవ్ గాంధీ గారు. మరి ఈరోజు ఆయన టెర్రరిస్టులకు సహాయం చేస్తున్నటువంటి దేశం కాకుండా టెర్రరిస్టులను అణచివేయాలని శ్రీలంకకు ఐపీకేఎఫ్ని పంపి అక్కడ టెర్రరిజాన్ని అణగదొక్కినటువంటి వ్యక్తి టెర్రరిస్టులకు బలైపోవడం జరిగింది.
కరీంనగర్ టౌన్ కాంగ్రెస్ కార్యాలయంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై స్వర్గీయ రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారతదేశంలో సాంకేతిక విప్లవానికి పునాది వేసిన ఘనత రాజీవ్ గాంధీదే అన్నారు. 18 సంవత్సరాలు దాటిన యువతకు ఓటు హక్కును కల్పించిన ఘనత ఆయనది. ఆయన ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలతో పాటు మా సెల్స్కు సంబంధించి నాయకులు, ముఖ్యంగా ఎస్టీ సెల్, యువజన కాంగ్రెస్ సంబంధించిన నాయకులు అందరం కూడా మరి వర్ధంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారి యొక్క సేవలు ఈ భూమి మీద సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ప్రజలు గుర్తించుకోవాల్సినటువంటి మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనికేషన్ రంగాన్ని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కమ్యూనికేషన్ సెల్ ఫోన్ వాడుతున్నామంటే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి అభివృద్ధి ప్రణాళిక ద్వారానే ఈరోజు కమ్యూనికేషన్ రంగం ఇంత అభివృద్ధి చెందడం జరిగింది. అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి యువతకు కానీ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచినటువంటి రాజీవ్ గాంధీ గారి మరి అభివృద్ధి కార్యక్రమాలు జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేము. కార్యకర్తలుగా, కాంగ్రెస్ కార్యకర్తలుగా వారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయ సాధన కోసం కంకణబద్ధులమై పనిచేస్తామని, రాజీవ్ గాంధీ గారి మరి ప్రాణత్యాగం కూడా మరవలేనిది. ఈ దేశం కోసం వారు ప్రాణత్యాగం చేసినటువంటి ధీరులు, మరి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కంకణబద్ధులమై పనిచేస్తామని వారి వర్ధంతి సందర్భంగా మరి మేము ఒక్కొక్క ప్రతిన భూని వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాము.
అటు సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో భారత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు ముక్కి రత్నాకరెడ్డి ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నాడు రాజీవ్ గాంధీ చేపట్టిన సంస్కరణలు ఇప్పుడిప్పుడే సత్ఫలితాలు ఇస్తున్నాయన్నారు. ప్రతి ఒక్కరూ రాజీవ్ గాంధీ ఆశయాల సాధన కృషి చేయాలని రత్నాకర్ రెడ్డి పిలుపునిచ్చారు.
భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతిని ఈరోజు బెజ్జంకి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పనులను ఎన్నో అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా మేము చేస్తాము. అలాగే ఆయన చేసిన ఎన్నో అభివృద్ధి పనులు, ఉపాధి హామీ పనులు కానీ, IT సంస్థలు కానీ, ఇవన్నీ ఎంతో ఆయన దేశానికి ఆదర్శంగా నిలిచిన మాజీ ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ గారిని ఆయన చేసిన సేవలను మరవలేకుండా ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము ఖచ్చితంగా ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లంతకుంట బస్ స్టేషన్ ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి వేడుకలు ఘనంగా కొనసాగాయి. మండల కాంగ్రెస్ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ రాజీవ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆధునిక భారతానికి పునాదులు వేసి అణగారిన బతుకుల్లో వెలుగులు నింపిన మహనీయులు స్వర్గీయ రాజీవ్ గాంధీ అని కొనియాడారు. రాఘవరెడ్డి దేశంలో IT రంగాన్ని అభివృద్ధి చేసి దేశం కోసం ఆకర్షణ కోసం బతికిన మనిషి అని అన్నారు. వారు చూపిన మార్గంలో యువత నడిచి నవభారత నిర్మాణంలో తోడ్పడాలన్నారు.
ఈరోజు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ తరఫున బస్టాండ్ ఆవరణలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కాంగ్రెస్ అంటేనే పేదల గుండెల్లో నిండి ఉండే కాంగ్రెస్. రాజీవ్ గాంధీని కానీ ఇందిరాగాంధీని కానీ వారు ప్రాణత్యాగం చేసి దేశానికి ఎన్నో సేవలు అందించిన కుటుంబం వారిది. అలాంటి కుటుంబాన్ని విమర్శించే హక్కు ఏ ఒక్కరికి లేదని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వారు ఇప్పటి వరకు కూడా పేదవారి గుండెల్లో నిండి ఉన్నారు. అట్లాంటి వారి మీద నిందలు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిందించడం ఏ ఒక్క పార్టీకి తగదని తెలియజేస్తున్నాం.
ఆయన ఎన్నో భారతదేశానికి సంస్కరణలు తెచ్చిండు. ఈ IT రంగాన్ని కానీ, ఈ టెలికాం రంగాన్ని కానీ ప్రపంచ దేశాలతో పోటీపడే విధంగా ప్రధానమంత్రిగా ఉన్నన్ని రోజులు పేద ప్రజల జీవితాలలో వెలుగులు నింపాలనే ఆలోచనతో పేద ప్రజలు మంచిగా జీవించాలనే ఉద్దేశంతో ప్రతి పేద కుటుంబం నుంచి ప్రతి ఒక్కరు ఉన్నతమైన చదువులు చదివి విదేశాలపై పోరాడే నాలెడ్జ్ని తెచ్చుకున్నారని కొనియాడారు. ఈ రాజీవ్ గాంధీ గారు ఎన్నో సంస్కరణలు తెచ్చి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయన ఇంకా కొన్ని రోజులు భారతదేశానికి సేవ చేసేది ఉండే.